Audio Jungle.
జాగ్రత్త మనసు పెట్టండి. యెహోషువ అన్న నాయకుడు గురించిన కొన్ని వివరాలు మీ ఎదురు తీసుకొని వస్తాను. ఇతని గురించిన కొంత నేపథ్యం మీకు ఇస్తాను, చూడండి ఒకసారి. సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచన భాగం చదవండి, అలాగే పదహారవ వచనం కూడా చదవండి. ఎఫ్రాయిము గోత్రమునకు నూను కుమారుడైన హోషియా. ఎవరు? హోషియా. పదహారు వచనం చదవండి.
దేశమును సంచరించి చూచుటకు మోషే పంపిన మనుషుల పేర్లు ఇవి.
ఆ మోషే పంపిన మనుషుల పేర్లు ఇవి.
మోషే నూను కుమారుడైన హోషేయ
ఆ నూనె కుమారుడైన హోషియా.
హోషేయకు యెహోషువ అను పేరు పెట్టెను.
ఆ జాగ్రత్తనండి, పేరు మార్చాడు. ఎవరు? మోషే గారు. హోషియా అన్న పేరుకు అర్థం ఏంటి? రక్షణ. మరి బాగానే ఉందిగా. ఏ అన్యుల పేర్లో పిచ్చి పేర్లు అయితే ఏందిరా ఈ పేరు, పిలవడానికి కూడా దరిద్రంగా ఉంది. కొంతమంది ఏమో పిల్లలు పుట్టలేదని చెప్పేసి మా ప్రాంతాల్లో జరిగే కొన్ని వ్యవహారాలు, ఈ గద్దెల కాడ కూర్చుంటారు కదా, గద్దెలు గన్నెసార్లు. ఈ గన్నెసార్లమ్మ కాడ పోయి కొంతమంది చెప్పించుకున్నామ్మా, పుట్టిన పిల్లలు పుట్టినట్టే పోతున్నారు పురిట్లోనే, ఏం చేస్తే బాగుంటుందమ్మా, ఇప్పుడు మళ్ళా గర్భం దాల్చింది తల్లి, ఇప్పటికే నలుగురు అయి పోగొట్టుకున్నాం, ఏం చేయాలమ్మా అంటే ఆమె అని అంటది. దెబ్బలు పడేయి. ఏంటి దెబ్బలు అయ్యి ఒకరోజంతా నీ పిల్ల బతుకుద్దని తీసుకెళ్ళి దెబ్బలు పెడతారుగా, బతుకుద్ది కదా, దానికి ఏం పేరు పెడతారు? దెబ్బమ్మ. దెబ్బమ్మ ఏ దెబ్బలో దొరికావమ్మా అన్నాడు చూస్తాం మనం. పెంటయ్య, ఏం పేర్లు ఇవి? పిచ్చి బాబు, అసలు విచిత్రం కాదు. అసలు వాళ్ళు కాలేజీలు పోతే వాళ్ళు ప్రాణాలతో బతికినిస్తారయ్యా. అసలు టీచింగ్ అప్పుడు ఇప్పుడు ర్యాగింగ్ లేదు బతికాం, ర్యాగింగ్ ఉన్నప్పుడు అయితే అసలు వాళ్ళ సంగతి మామూలుగా ఉండదు, అసలు నిన్ను కొడతానంటాడు. అసలు ఏం పేర్లు ఇవి? ఇప్పుడు హోషియా అన్న పేరు బాగానే ఉంది కదండి, మరి ఎందుకు మార్చాడు? యెహోషువ అంటే యెహోవాయే రక్షణ, హోషియా అంటే రక్షణ. మీకు అర్థం అవడానికి యేసుపాదాల గారు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నప్పుడు అదే హైదరాబాద్ ఏరియాలో ఆర్ఆర్కే మూర్తి గారు ఉండి పరిచయం చేస్తున్నారు. ఈ యేసుపాదాల గారి ఆత్మీయ తండ్రి విఆర్కే మూర్తి గారు, సత్తెనపల్లి. ఈ విఆర్కే మూర్తి గారు ఒక సందర్భంలో, అయ్యా మా ఆత్మీయ కుమారుడు యేసుపాదాలు, అదే కొంచెం చక్కగా పాటలు పాడతారు కదా, ఆ సహోదరుడు హైదరాబాద్లో ఉన్నారు, నేను చెప్తాను మిమ్మల్ని కలవమనని. మొత్తానికి ఈ సంభాషణలో ఆర్ఆర్కే మూర్తి గారికి యేసుపాదాల గురించిన పరిచయ వివరణ అందింది. ఇక ఒక రోజున ఇద్దరు కలుసుకున్నారు. యేసుపాదాల గారు వెళ్ళి ఆర్ఆర్కే మూర్తి గారిని కలిశారు. ఏం పేరు అంటే యేసుపాదం అన్నాడు. ఏం పాదం? యేసుపాదమా అంటే ఒక పాదమేనా?
అది అసలు ఏంది అది? యేసు పాదం ఏంది? పాదం అంటే ఒకటేగా, మనకు రెండు ఉన్నాయిగా. యేసు ప్రభుకి ఒకటా రెండా? కనుక యేసు పాదాలు ఏంటి? ఏమని పిలవాలి? నువ్వు యేసు పాదాలు. యేసు పాదం కాదు, ఒక పాదం ఏంది రాయ్యా, యేసు పాదాలు అన్నట్టుగా ఈ మోషే గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం పేరు అబ్బాయి? హోషియా అంటే రక్షణ. రక్షణ ఎలా వచ్చింది? ఎలా వచ్చింది రక్షణ? దేని ద్వారా వచ్చింది? అబ్బాయి ఇది ఫుల్ కాదు కానీ యెహోషువ అంటే యెహోవాయే రక్షణ. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అందుకు మార్చాడు ఈయన. అర్థమైందిగా? నూను కుమారుడైన ఈ యెహోషువ మొదటి పేరు హోషియా. అమ్మా నాన్నలు పెట్టిన పేరేంటి? హోషియా. మళ్ళీ మీరు హోషియా గ్రంథంలోకి వెళ్ళారు. ఆయన ప్రవక్త, ఆయన వేరు ఈయన వేరు. ఆయనకి ఈయనకి చాలా కాలం తేడా ఉంది. ఈయన ఇశ్రాయేలు నాయకుడు యెహోషువ. హోషియాగా తల్లిదండ్రుల చేత నామకరణం పొందిన ఈ వ్యక్తి ఇశ్రాయేలు నాయకుడు, ఇశ్రాయేలు ప్రవక్తగా పిలబడ్డాడు హోషియా. పన్నెండు పుస్తకాలు ఒక పుస్తకం. జాగ్రత్తనండి, హోషియా అన్న ఈ పేరుకి అర్థం రక్షణ, సంపూర్ణత అనిపించలే. నువ్వు నీ పేరు హోషియా కాదు, దగ్గర నుంచి యెహోషువ అంటే యెహోవాయే రక్షణ. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యెహోషువ జాగ్రత్త నడిపిలారా, యెహోషువ అన్న పేరు మీదే ఒక పుస్తకం మనకు కనబడుద్ది. ఆరో పుస్తకం ఆది కాండం. అందరు చెప్పండి, చెప్పాలి అందరూ. ఏంది అడచోస్తారు ఉసురుగా? చెప్పండి. ఏందమ్మా చెప్పాలి? ఒకటి చెప్పాలి. ఆది కాండం ఐదు పంచకాండాలు. తర్వాత వచ్చే పుస్తకం యెహోషువ ఆరో పుస్తకం. పంచకాండాలు ఆది కాండం, నిర్గమకాండం, లేవ్యాకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండం. ఈ ఐదు కాండాలకి మూలం మోషే గారు చరిత్ర. ఇప్పుడు ఆరవ పుస్తకం యెహోషువ. జాగ్రత్త నడిపిలారా, యెహోషువ పుస్తకం నుండి ప్రారంభించబడే పుస్తకాలు చరిత్ర పుస్తకాలు. యెహోషువ నుండి ఎస్తేరు గ్రంథం వరకు పన్నెండు పుస్తకాలు ఉంటాయి. ఈ పన్నెండు పుస్తకాలు చరిత్ర పుస్తకాలు. ఈ పన్నెండు పుస్తకాల్లో జరిగిన చరిత్ర, ఏ రాజులు పరిపాలించారు, వాళ్ళ పరిపాలన పద్ధతులు ఏంటి, న్యాయాధిపతులు ఎవరు, ఇట్లా చరిత్ర ఉంది. మొదటి పుస్తకం చరిత్ర పుస్తకాల్లో మొదటి పుస్తకమే యెహోషువ. జాగ్రత్తనండి. ప్రవక్తల పుస్తకాలు ఉన్నాయి, చిన్న ప్రవక్తలు. ఆ చిన్న ప్రవక్తల పుస్తకాల్లో హోషియా గ్రంథం కనబడుద్ది. హోషియా అన్న ఆయన ప్రవక్త. ఇతను హోషియా అయినప్పటికీ పేరు మార్చుకున్నాడు మోషే గారి ద్వారా యెహోషువగా. ఇతడు ఇశ్రాయేలు నాయకుడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంతమంది ఉన్నారు యెహోషువాలు?
విషయం చెప్తున్నా కదా, ఒకసారి చూద్దాం. కొంతమంది బైబిల్ చదువుతుంటారు కదా, మనం చదవంలే. ఒకవేళ పుస్తకం చదివామనుకో, అరే ఎక్కడొక యెహోషువ ఉన్నాడు ఏంది, ఈ యెహోషువ ఎవడు, ఒరే ఆయన ఈయనేనా అన్నట్టు కంగ కంగారు పడే వాళ్ళు ఉంటారు. వాళ్ళు క్లారిటీ కొరకు ఇది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నేను ఎప్పుడు చెప్పడం మొదలుపెట్టానంటే, ఒక పాస్టర్ గారు నన్ను అడిగాడు, అనా బైబిల్లో బాప్తిసం ఇచ్చే యోహాను ఉన్నాడు, అలాగే శిష్యుల్లో కూడా ఒక యోహాను ఉన్నాడు, అపోస్తలుడు. ఇప్పుడు యోహాను సువార్త ఉంది, యోహాను రాసిన మొదటి పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక, ప్రకటన గ్రంథం యోహాను గారు రాశారు, అన్ని వివరణ మాకుంది. యోహాను సువార్త కూడా రాశాడు. ఇంతకీ నేను అనుకుంటున్నాను బాప్తీసం ఇచ్చి యోహాను రాశాడు అనుకుంటున్నాను అన్నాడు. అరే నాయన, బాప్తీసం ఇచ్చి యోహాను ద్వారా యోహాను సువార్త, అలాగే యోహాను రాసిన మొదటి పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక, అలాగే ప్రకటన గ్రంథం, ఈ పుస్తకాలంతా రాసింది ఆయన రొమ్మున అనుకున్న శిష్యుడిగా పిలబడుతున్నాడే యోహాను. శిలువలో ఉన్నప్పుడు శిష్యులందరూ పారిపోయారు, యోహాను గారు ఒక్కడే సమీపంగా ఉన్నాడే. ఆ యోహాను పత్మాసు లంకలో దైవ దర్శనం పొందిన యోహానే ఈ పుస్తకాలు రాశాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పాస్టర్ గారికి డౌట్ వస్తే మరి విశ్వాస సంగతి ఏంది? అందుకని కొంచెం క్లారిటీ కొరకు పద్దాకులు చెప్పంగా బైబిల్ వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. ఏదో దొరికిందని చెప్పేసి ఎడాపెడ చెప్పుకొని పోయాను అనుకోండి, నీకు షడామడ అవుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అది అర్థం కాక అరక్క జాగ్రత్త చూడండి. బైబిల్లో ఐదుగురు యెహోషువలు కనబడతారు. త్వరతంగా చూపిస్తా చూడండి ఒకసారి. లూకా సువార్త మూడు ఇరవై తొమ్మిది. ఏరు యెహోషువాకు
యెహోషువ ఎలీయెజెరుకు.
యెహోషువ ఎలియేజరు, ఎలియాజరు వేరు, ఎలియేజరు ఎవరు? ఎలియేజరు. జాగ్రత్తలండి. ఎలియేజరు కుమారుడైన యెహోషువ యేసు క్రీస్తు వంశావళి గురించి మాట్లాడుతా లిస్టప్ చేశాడు. లోకా డాక్టర్, వైద్యుడైన లోకా డాక్టర్గా రాస్తా యేసు ప్రభు చరిత్రను రాస్తా ఒక ఒక వంశావళి గురించి మాట్లాడుతూ చెబుతున్నాడు. అక్కడ ఎలియేజరు కుమారుడు యెహోషువ, జకరియా మూడవ అధ్యాయం ఒకటి, త్వరగా తీయాలి. జకరియా మూడు ఒకటి.
యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన
యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడని యెహోవా షువా నిలిచి ఉండగా, ప్రధాన యాజకుడు ప్రధాన యాజకుడని యెహోషువ ఈయన వేరు. అలాగే హగ్గై పుస్తకం ఒకటి పద్నాలుగు, హగ్గై పుస్తకం ఒకటవ అధ్యాయం పద్నాలుగు వచనం.
యెహోవా యూదా దేశపు అధికారియగు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు యొక్క మనస్సును ప్రధాన యాజకుడగు యెహోజాదాకు
జెరుబ్బాబెలు యొక్క ప్రధాన యాజకుడు యెహోజాదా కుమారుడైన యెహోషువ. ప్రధాన యాజకుడు, వీళ్ళ నాన్నగారు ప్రధాన యాజకుడు. ఇతనికి పుట్టిన కొడుకులో కొడుకు పేరు యెహోషువ, ఇతను వేరు. రాజుల రెండో పుస్తకం ఇరవై మూడు ఎనిమిది. రాజుల రెండో పుస్తకం ఇరవై మూడవ అధ్యాయం ఎనిమిదో వచనం.
యూదా పట్టణములో ఉన్న యాజకులందరినీ అతడు అవతలికి వెళ్ళగొట్టెను.
ఆ
గేబా మొదలుకొని బెయేర్షెబా వరకును యాజకులు ధూపం వేసిన ఉన్నత స్థలములను అతడు అపవిత్రపరచి పట్టణములో ప్రవేశించు వాని ఎడమ పార్శ్వమున పట్టణపు అధికారి అయిన
బెయేర్షెబా వరకు ఆ ఆ ఆ ఆ ఎడమ పార్శ్వన పట్టణపు అధికారి అయిన యెహోషువ, పట్టణపు అధికారి, is the అందర్ పర్సన్.
యెహో.
పట్టణపు అధికారిగా పిలబడుతూ ఒక ఒక వ్యక్తి పేరు యెహోషువ. సంఖ్యాకాండం పదమూడు ఎనిమిది ఇందాక మనం చూసాం కదా. ఎఫ్రాయిము గోత్రమునకు నూను కుమారుడైన హోషియా అని. మొదటి దినవృత్తాంతాలు ఏడు ఇరవై ఏడులో కొంచెం వీళ్ళ వంశావళి చరిత్ర మీకు కనబడుద్ది. మొదటి దినవృత్తాంతాలు ఏడు ఇరవై ఏడులో ఈ వంశావళి గురించి మాట్లాడుతా ఆ వంశావళి లిస్టులో నూను కుమారుడిగా పిలబడుతున్న యెహోషువ పేరు కనబడుద్ది.